ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు, ఊపిరి ఆడక ఇబ్బంది పడుతుండేవారు, నెమ్ము సమస్యలు వీరు ఓం వాయువే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. గుండె మీద చేతులు ఉంచుకొని జపించండి. ఈ వీడియో వివరణ పైన ఇచ్చి ఉన్నాను. ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది. ఎన్ని హాస్పిటళ్ళకు తిరిగి నయం కాని వారు ఈ రెమెడీని తప్పక పాటించండి. ప్రతిరోజు వేడి పాలలో మిరియాల పొడి వేసుకొని రాత్రి పడుకునే ముందు తాగండి. ఈ రెమెడీ కూడా బాగా పనిచేస్తుంది. ఓం వాయువే నమః అనే మంత్రాన్ని తప్పక పఠించండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆణిముత్యం.